Hi friends, welcome back to our channel ismartparimalavlogs. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ కోడిగుడ్డు కాంబినేషన్లో కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేనైతే ఒక సిక్స్ ఎగ్స్ నేను బాయిల్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకొని ఈ ఎగ్స్ అనేది కొంచెం దోరగా వేయించుకున్నాను. అంటే కొంచెం బాగా వేగితే కొంచెం బాగుంటుంది కదండి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, తినడానికి కూడా బాగుంటుంది అనమాట. అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే బాండీలో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఒక స్పూను, మినపగుండ్లు ఒక స్పూను వేసేసి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నానండి. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిలు కూడా కట్ చేసేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చిలు వేసుకున్నాను. ఇది వేసేసుకొని కొంచెం ఆయిల్లో బాగా వేగిన తర్వాత అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. వేసేసి బాగా మిక్స్ చేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసానండి. అది కూడా కొంచెం వేగిన తర్వాత రెండు టమోటాలు నేను సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. అవి కూడా కొంచెం మగ్గాలన్నమాట. టమోటా కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ తొక్కు తీసుకొని పెట్టుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అది కూడా అందులో యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. మనము ఇది బీరకాయలో నీరు శాతం ఎక్కువ ఉంటుంది కదండి, మనమైతే ఫస్ట్ ఏం నీళ్ళు పోయని అవసరం లేదు. ఫస్ట్ అయితే దాన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే బీరకాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేసి అదే ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, అప్పుడప్పుడు తీసి మూత కలుపుకుంటూ సిమ్ములో పెట్టేసుకోవాలండి. ఇలా సిమ్ములో పెట్టేసుకుంటే ఏంటంటే ఆ నీరంతా బయటకు వస్తుంది చూడండి, ఇలాగా అన్నమాట. ఇలా నీరంతా బయటకు వచ్చింది కదండి. ఇది కలుపుకుంటూ కాసేపు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇది చాలా సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదైతే చాలా బాగుంటుంది. రైస్ లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇలా బాగా ఉడికేసింది అనమాట. బీరకాయ కూడా ఉడికేసింది అనమాట. దీంట్లోకి నేను రెండు స్పూన్లు కారం పొడి తీసుకున్నానండి. దానికి సరిపడా సాల్ట్ కూడా తీసుకున్నాను. మీకు ఎంత సాల్ట్ కారం ఎంత కావాలనేది మీరు చూసేసుకోండి. మేమైతే కారం కొంచెం తక్కువే తింటాం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, కాబట్టి కారం చూసేసుకోవాలన్నమాట. ఈ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం చిన్న గ్లాస్ మీద వాటర్ వేసానండి. కొంచెం బాగా మళ్ళీ ఆ మసాలా అంతా ఉడకాలి కదా, మనకు కొంచెం గ్రేవీగా కూడా కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసాను. ఈ టైంలోనే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ఎగ్స్ కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అది కొంచెం ఉడికేదాకా మూత పెట్టేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా బాగా ఉడికిందనమాట. ఇలా ఉడికే టైంలో కొంచెం కొత్తిమీర ఉంటే మన పైన సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్ రెసిపీ, మీరు ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.